అధ్యాయం పంతొమ్మిదిలో ప్రకరణం పదహారు గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే రాజు అనుసరించవలసిన విధులు. ఒకటి, కార్యోత్సాహుడైన ఎడల భృత్యుల కార్యోత్సాహులగురు. అతడు నిరుత్సాహుడైన ఎడల వారు కూడా నిరుత్సాహులగురు. అతని పనులు పాడు చేసెదరు. అంతేకాక శత్రువులంతని ఉపచించెదరు. కావున తాను ఉత్సాహంలో ఉండవలెను. నాలిక సాధనములు గాని నీడను బట్టి గాని పగటిని రాత్రిని ఎనిమిదేసి భాగములుగా విభజించవలెను. నీడ పరిమాణము మూడు పౌ పౌరుషములు. మొదటి భాగము ఒక పౌరుషము, రెండవ భాగము నాలుగు అంగములు, మూడవ భాగము నీడ లేకపోవట, నాలుగవ భాగము. ఇవి క్రమక్రమముగా పూర్వాహనములోని నాలుగు భాగములు, అపరాహ్నము భాగములను దీనిని బట్టి గ్రహించవలెను. వీనిలో మొదటి ఎనిమిదవ భాగమందు దేశ రక్షణ విధానమును ఆవ్య ఆవ్యమును ఆలకించవలెను. రెండవ భాగముందు పౌర పౌరుల జానపదయులు వ్యవహారమును పరిశీలించవలెను. మూడవ భాగమందు స్నాన భోజనములను విద్యా వ్యాసంగములను చేయవలెను. నాలుగవ భాగమందు ధనరూపముగా రాబడిన రాబడిని గ్రహించి అధ్యక్షుల పనులను నిర్ణయించవలెను. మూడు పదమూడు ఐదవ భాగమందు లేఖల ద్వారా మంత్రి పరిషత్తుడు సమాలోచనలు గావించి చారులు తెచ్చిన సమాచారములు తెలుసుకొనవలెను. ఆరవ భాగమును స్వైర వ్యవహారమునకు గాని మంత్రాలోచనకు గాని వినియోగించవలెను. ఏడవ భాగముందు గజతురగ రథములను ఆయుధములను పర్యవేక్షించవలెను. ఎనిమిదవ భాగమందు స్నేహపతుడితో కూడి యుద్ధ వ్యవహారముల గురించి ఆలోచించవలెను. దీనానంతమున సంధ్యాదేవత రాత్రి ప్రథమ భాగం రాత్రి ప్రథమ భాగమునందు గూఢపురుషులతో సంప్రదించవలెను. రెండవ భాగమున స్నాన భోజనములు విద్యా వ్యాసంగమున చేయవలెను. మూడవ భాగముందు మంగళ వాద్యములను వినుచ శయనించి నాలుగో ఐదవ భాగమునందు నిద్రపోవలెను. ఆరవ భాగముందు మంగళవాద్య పూర్వకముకు మేలుకొని దండనీతి శాస్త్రోపదేశముల గురించి రాజు దినచర్య గురించి ఆలోచించవలెను. గూఢ పురుషులను వారి వారి ప్రదేశములను పంపాలను. ఎనిమిదవ భాగమునందు వృత్తికులయు ఆచార్యులను పురోహితులను ఆశీర్వాదములు గ్రహించి వైద్యుని వంటవానిని జ్యోతిష్యుని చూడవలెను. తర్వాత దూడతో కూడిన ఆవునకు ఇదినకు ప్ర ప్రదక్షిణ చేసి సంభవముల చేత వెళ్ళవలెను. లేదా తనకి తన తన శక్తి అనుసరించి రాత్రి మగలు విభాగము చేసి కార్యములను నిర్వహించను. సభాశిష్యునైన కార్యార్థము తను చూచుటకు వచ్చిన వారందరినీ స్వేచ్ఛ ప్రవేశము కల్పించవలెను. ఏలైనా దర్శనము కష్టసాధ్యమగుబడినప్పుడు సమక్షమునందు ఉద్యోగులు రాజనీతి చేయరాని పనులు చేయించెదరు, చేయతగిన పనులను చేయనివ్వరు. అందుచేత ప్రజలు తిరుగుబాటు చేయుటయో శత్రువులు రాజ్యమును వశపరుచుకున్నటయో సంభవించును. కనుక అతడు రాజ్య దేవాలయంలో ప్రతిష్ఠించబడిన దేవతలను ఆశ్రయములను పాషండములను శత్రుయములను పశువులను పుణ్యక్షేత్రములందు బలురము వృద్ధులైనను బాధితులైనను కష్టజీవులయు అనాథలయు శీలయు వ్యవహారమును ఈ క్రమమును గాని కార్యక్రమమును గాని అవసరమును బట్టి విచారించాలి. అత్యవసరమగు కార్యాలన్నిటినీ వెంటనే విన వినవలెను, ఆలస్యం చేయరాదు. ఆలస్యం చేసినప్పటివి కష్టసాధ్యములు అసాధ్యములు గల కాగలవు. వేద విధ విధులు తాపసులు కార్యమును లేచి వారికి నమస్కరించి పురోహితులను ఆచార్యులను కలిసి అగ్ని అగ్నిగృహ గృహవాసములకు వెళ్ళి వచ్చుట పిమ్మట పరిశీలించవలెను. తాపసములు మాయాయోగ విద్యలను కాలములు మూడు వేదములు తెలిసిన వారితో సహా చేసి చేయవలసిన సహాయముగా చేయరాదు. కారణం వారి కోపిష్ఠులుగా. రాజునకు కార్యోత్సాహమే భద్రము, కార్యపరిపాలనే జ్ఞానము. పక్షపాతమగు ప్రవర్తనయే యక్షజ్ఞ, పట్టాభిషేకము యక్షజ్ఞ. ప్రజల సంఖ్య సుఖమే రాజునకు సుఖము, ప్రజల హితమే రాజునకు హితము. తన ప్రియమే రాజునకు హితము కాజాలదు. ప్రజలకు ఏదో హితము అదియే రాజు హితము. కావున రాజు సర్వాధికారయుతుడై అర్థమునకు సంబంధించిన వ్యవహారమును నడపవలెను. అర్థమునకు కార్యోత్సాహమే మానన దాని లోపలి ఆరాధనముకు మూలము. కార్యోత్సాహము లేనివాడు లభించిన ఫలమును లభింపమున్న లభింపమున్న ఫలమును వినాశములుగాంచుట తప్పదు. కార్యోత్సాహం మూలమున ఫల ప్రాప్తియు అర్థ సంపద లభించు. ఇది వినయాధికారం మొదటి అధికారం రాజు అనుసరించిన వివిధ పద్దెనిమిదవ అధ్యాయం. పంతొమ్మిదవ అధ్యాయం.